హాయ్ ఫ్రెండ్స్, మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఎవరైనా ఒక మంచి పని చేసిన వ్యక్తో, ఒక విద్యావంతుడో, ఒక ప్రముఖుడో మనకు కనిపిస్తే ఈయన లాంటి వాళ్ళు ఊరికొకరో జిల్లాకొకరో ఉన్న ఈ దేశమో ఈ రాష్ట్రమో బాగుపడుతుంది అని పదే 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 వింటూ ఉంటాం. అలాగే పేరు మోసిన కవులో, గాయకులో, రచయితలో, నటులో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ వారసులు లేరు, వాళ్ళ తర్వాత తరం లేదు, అయ్యో అతనితోనే ఆ కళ అంతరించిపోతుందేమో, ఇతనికి వారసులే లేరు అని మనం బాధపడుతూ ఉంటాం. అలాగే ఈ సమాజంలో ప్రశ్నించే గొంతుకలు, నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా చెప్పగలిగే వ్యక్తులు చాలామంది అవసరం. ఈ క్రమంలో మనం ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహిస్తే సుదూర ప్రాంతాల్లోంచి వాళ్ళని ఆహ్వానించుకొని వాళ్ళ ప్రయాణ ఏర్పాట్లు చేసి, వీలైతే గదులు పెట్టి లేదా ఫ్లైట్ టికెట్లు పెట్టి ఇంకా అదనంగా చేతి ఖర్చుకు ఇస్తూ ఎంతో ఖర్చుతో కూడిన మనం ప్రముఖులైన వక్తలని లేదా కవి, గాయక, రచయితలని, ఉపన్యాసకులని మనం పిలుచుకుంటూ ఉన్నాం. మరి ఇప్పుడున్న ఇంత పెద్ద సమాజానికి ప్రయాణ సదుపాయాలుండి, ఎక్కడికక్కడ కమ్యూనిటీ హాల్స్ ఉండి, వాట్సాప్ గ్రూప్స్ ఉండి, క్షణాల్లో 100 మంది ఒకే చోట గుమిగూడగలిగినప్పుడు మరి వాళ్ళని ఆర్గనైజ్ చేసే ఆర్గనైజర్స్ ఉన్నారా? వాళ్ళను నడిపించే నాయకులు ఉన్నారా? వాళ్ళలో స్ఫూర్తిని నింపించే ఉపన్యాసకులు ఉన్నారా? ఈ లోటు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలకి నేరుగా వెళ్ళినప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తారు, ఎవరో ఒక వ్యక్తిని వచ్చి ఆ కార్యక్రమం నడిపించే నాయకుడిగా పెట్టుకుంటారు. ఇంకో కొన్ని చోట్ల అయితే వాళ్ళు చేసిన పనిని వాళ్ళే చెప్పలేక ఇంకొకరి చేత ఉపన్యాసం ఇచ్చుకుంటూ ఉంటారు. సుదూర ప్రాంతంలోంచి ఉపన్యాసకులను పిలుచుకునే పరిస్థితి ఉంది. చిన్న చిన్న కార్యక్రమాలకి కూడా ప్రముఖ వక్తలని పిలుస్తూ వాళ్ళ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాం. అలాగే ఒక్కో రూపాయి కూడగట్టిన డబ్బుల్ని ఆ ఏర్పాట్ల కోసం ఖర్చు పెడుతూ అవగాహన లేక మిస్యూజ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆర్గనైజర్స్ని మనం గుర్తించుకోవాలి, తయారు చేసుకోవాలి. ఉపన్యాసకులని గుర్తించుకోవాలి, మెరుగుపరుచుకోవాలి. అలాగే నాయకులని గుర్తించాలి, మెలకువలు నేర్పించి అనుభవజ్ఞులు వాళ్ళ అనుభవాలని వాళ్ళకు అందించి చక్కటి నాయకులుగా తీర్చిదిద్దాలి. దీనిని గుర్తించిన ఎంతోమంది అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నాలు చేసిన వాళ్ళ దారిలో నేను కూడా మీ సోదరుడిగా ఆ ప్రయత్నం చేయాలని మీ ముందుకు వచ్చాను. రేపు లేదు ఎల్లుండి సంక్రాంతి సెలవుల్లో 4 రోజులు, second Saturday, Sunday, Monday, Tuesday, 12, 13, 14, 15, 4 రోజులు విజయవాడ కేంద్రంగా ఉపన్యాస శిక్షణ, నాయకత్వ శిక్షణ, సమన్వయ శిక్షణ. కాబట్టి ఇవి మూడు దగ్గరగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ మూడింటిపైన పట్టు సాధించడం ప్రతి సామాజిక చైతన్యవంతుడికి అవసరం. కాబట్టే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్గా, ఒక ఉపన్యాసకుడిగా, ఒక ఆర్గనైజర్గా, ఒక నాయకుడిగా నేను ఒక 100 మందిని గుర్తించి లేదా ఆసక్తితో వచ్చే వారికి ఉపన్యాసకులుగా, సమన్వయకర్తలుగా, అలాగే నాయకులుగా వాళ్ళని మలచడానికి నా శక్తి మేరకు ప్రయత్నించాలని ఒక ఆలోచన చేశాను. మరి మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే పాల్గొనండి, అనుభవం ఉంటే రండి, మన అనుభవాలను వాళ్ళకి పంచుదాం. అలాగే ఆ కార్యక్రమ నిర్వహణకి మీ తోచిన ఆర్థిక సహాయం కూడా అందించాలని కోరుతూ, మరి ఇంతకు ముందులాగా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం తగ్గిపోతూ, మత ఉన్మాద మూకలు పెట్టరేగిపోతూ, కాలు తీసి కాలు వేయకుండా అడ్డుకుంటున్న ఇలాంటి పరిస్థితుల్లో నేను చేస్తున్న పనుల్లో ఒకటి నాలాంటి వాళ్ళని గుర్తించి తయారు చేసుకోవడం, రెండు సంఘాన్ని నిర్మించుకోవడం. మరి మీరందరూ కలిసి వస్తారని ఆశిస్తూ నేను మీ డాక్టర్ Bairi Naresh.